ఎవరమ్మా ఇన్ఛార్జ్ ఇక్కడ అవునా మీ హాస్టల్ ఒకసారి చెక్ చేద్దామని వచ్చా మీకు ఎప్పుడన్నా చిన్న ప్రాబ్లం ఉన్నా ఎవరి దగ్గర చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నా కానీ యూ కెన్ అప్రోచ్ ఉమెన్ కమిషన్ అట్ ఎడింగ్ పాయింట్ ఆఫ్ టైం ద వే యువర్ పేరెంట్స్ టేక్ కేర్ ఆఫ్ యూ ద కమిషన్ ఇస్ లైక్ దాట్ మీరు ఒక్కసారి మీ స్టాఫ్ అంతా బయటకు వెళ్ళండి ఎంటైర్ స్టాఫ్ అవసరం లేదు క్లీన్ అంట మనం వస్తున్నామని మా ఇంత ఘరంగా పబ్లిక్ టాయిలెట్స్ పబ్లిక్ టాయిలెట్ గానే రేతని చెప్పేసి నీటు వినిపించి లాస్ట్ ఇంతకు ముందు వన్ అవర్ బిఫోర్ బ్రైక్ దాని తర్వాత మొత్తం అసలు ఇదంతా చెత్త చెత్తశక్తి ఉండే మాత్రం మళ్ళీ మేమే క్లీన్ చేసుకున్నాం మా మీరే క్లీన్ చేసుకుంటే ఇట్లా వాళ్ళ వర్కర్స్ అనే వాళ్ళు ఉండాలి కదా లీకేజ్ అరే మరీ ఘోరంగా ఉంది కదా టేక్ కేర్ డోంట్ వరీ అమ్మా నేను వామిటింగ్ చేసుకునేట్టుగా ఉన్నాను భయంకర వాష్రూమ్స్ వాటర్ ఇక్కడ చూడసారి కంప్లీట్ ప్యాకింగ్ డైనింగ్ హాల్ కూడా గాలి ఎక్కడి నుండి రావాలి సార్ వాళ్ళకి మీరు ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళారా ఒక గంట ఒక మనిషిని కూర్చోబెడితే ఊపిరాగి చచ్చిపోతాం మనం సరే ఈ డోర్స్ ఏం సార్ ఏం సార్ ఇది వాష్రూమ్ పబ్లిక్ యూరినల్స్ అయినా ఇంత దరిద్రంగా ఇంత దారుణంగా ఉంటాయా సార్ ఇంత దారుణం అమ్మా మీ ఇంట్లో మీరు ఇలాగే ఉన్నారమ్మా చూడండి డోర్స్ ఏందమ్మా ఇటు రండి రోగాలు ఇవ్వడానికి తీసుకొస్తున్నారమ్మా మీరు చదువులు చెప్పడానికి కాదు వాళ్ళ ఉజ్వల భవిష్యత్ చూడు కాదు నరకమైన లైఫ్ ఇవ్వడానికి తీసుకొస్తున్నారు ఇక్కడికి ఏందమ్మా ఈ రూమ్స్ మొత్తం లీకేజ్ అయ్యి కింద వాటర్ బడి బెడ్ల మీద వాటర్ బడి ఎవరన్నా మనుషులు అనేవాళ్ళు ఉండే అటువంటి ప్లేసెస్ ఇది ఈ రూమ్ చూడండి డోర్స్ లేవు లాక్స్ లేవు సగం బాత్రూమ్స్ కి లేవు చూపిస్తావా లేనివి వాటర్ కూడా పోలీ ఫస్ట్ ఫ్లోర్బుల్ ఇదే ప్రాబ్లమ్స్ అండి వాష్రూమ్ వాటర్ అంతా వీళ్ళ పైన పడుతుంది అదే లో ఉంటుంటే ఇబ్బంది పెడుతున్నామని చెప్తే ఏమవుతుందిలే అని అంటున్నారు అంటూ ఈ రూమ్ కూడా క్లీన్ చేయలేదు మిగతా అంటే మేము ఫైదాకి వస్తామని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయనంటున్నారు మనుషులు

కూడా లేవు అసలు లేదు మగ్గు లేకుండా ఎలా పడతారంట అక్కడ చూస్తారు సరే ఇలా ఉండొచ్చున్నా సార్ ఇలా ఉండొచ్చునా మీరు మీరు రీజన్ నా మగ్స్ ని ఇక్కడ వాడతారు అక్కడ వాడతారు మంచినీళ్ళకి ఆ డోర్స్ చూడండి ఒకసారి డోర్స్ చూడండి మనుషులు అనేవాళ్ళు ఎవరైనా ఇంకా లోపల కనుక చూశారనుకోండి ఇక్కడే వామిటింగ్ చేసేసుకుంటారు మీరు ఒక టిన్ ఓపెన్ చేసి చూపించి రోజు అసలు అన్కుక్డ్ రైస్ పెడుతున్నారంట పిల్లలకు వాటర్ వాటర్ ఉంటున్నాయంట మర్యాద కాదు కదా అది పిల్లలకు ఆరోగ్యంతో ఆడుకోవడం మీరు అది డైజెషన్ ఎట్లా కావాలి పిల్లలకి దమ్ ఎట్లా అవుతుంది నీ కింద ఏది లేదు వాటర్ లేదు పైన ఏది లేదు ఏది లేదు నీకు దమ్ ఎట్లా అవుతుంది అది అసలు ఉమెన్ కమిషన్ కంప్లైంట్ నంబర్ ఉంటుంది నైన్ ఫోర్ నైన్ జీరో డబుల్ ఫైవ్ డబుల్ ఫైవ్ డబల్ త్రీ ఇమ్మీడియట్ గా ఈ బ్రాంచ్ నుండి ఇంకో బ్రాంచ్ కి వీళ్ళందరినీ మార్చేసేయండి మ్యామ్ స్లమ్స్ లాగా కనిపిస్తున్నారా మీకు చెప్పకపోతే అందరు చెప్పారు ఒక్కరు కాదు అందరు చెప్పారు ఆ మాట నాకైతే మీ మీద పర్సనల్ గ్రడ్జ్ లేదు కదా మీరు ఎవరు కూడా నాకు తెలియదు కదా తెలియనప్పుడు నేను ఎందుకు చెప్తాను అన్నమాట వాళ్ళు చెప్తేనే చెప్తాను కదా కేసు పెట్టవచ్చు మీ మీద తెలుసా వాళ్ళని నా సంబోధించినందుకు ఓకేనా ఏ ప్రాబ్లమ్ ఉన్నా నాకు కాల్ చేయండి సరే